కృష్ణన్న మన ఓరు గల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న, అనగారిన వర్గాల రక్త బంధువే కృష్ణ మాదిగన్న, అలుపెరగని పోరాటపు నేతే కృష్ణ మాదిగన్న, మాదిగ జాతి ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మన ఓరు గల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న. ఈదుమూడి జిల్లాలోన, ఈదు ప్రకాశము జిల్లాలోన, ఈదుమూడి గ్రామంలోన డప్పై మోగిండే డప్పుల దరువై మోగిండే, డప్పై మోగిండే డప్పుల దరువై మోగిండే, మాదిగ జాతి ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మన ఓరు గల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న, మన ఓరు గల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న. వికలాంగుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నాడు, వికలాంగుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నాడు, పింఛను పెంచమని అన్నారణమై గదిలిండే, రాజధానికి నిన్ను మరి రమ్మని పిలిచిండే.